Praise the lord అందరికీ. ఈ యొక్క దినం యొక్క ప్రత్యేకత ఏమిటంటే స్నేహితుల దినోత్సవము. ఈ యొక్క దినాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. క్రైస్తవ సహోదరి సహోదరులరా, ఈ యొక్క దినము ఈ యొక్క లోకపరంగా మనకి అనేక మంది స్నేహితులు ఉన్నారు. Social media, Instagram, Facebook, Twitter etcetera మనకి చాలామంది స్నేహితులు ఉండి ఉండవచ్చు. క్రైస్తవుల్లో ఉన్నారు, అన్య ప్రజల్లో ఉన్నారు. కానీ మీకు ఒక మాట చెప్పాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఏమిటంటే దేవుని యొక్క లేఖనము ఈ విధంగా సెలవిస్తుంది, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడని చెప్పేసి యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో దేవుడు లిఖించి ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క లోకంలో చాలా మంది స్నేహితులు ఉన్నారు. కానీ ఈ యొక్క లోకంలో ప్రస్తుతం ఉన్న జనరేషన్లో స్నేహం అనే మాటకి విలువ లేకుండా పోతుంది. కానీ దేవుని యొక్క లేఖనము స్నేహానికి చాలా విలువనిచ్చి చెప్తూ ఉంది. దేవుడు మనల్ని తన యొక్క స్నేహితులుగా ఆయన పిలుస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రాణము పెట్టువాడు ఎవరైతే తన యొక్క స్నేహితుల కొరకు ప్రాణం పెడతాడో వాని ప్రేమ కంటే గొప్ప ప్రేమ ఏది లేదని చెప్పేసి దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. ఈ యొక్క దినము నువ్వు ఈ యొక్క లోకపరమైన స్నేహము కొరకు నువ్వు నీ యొక్క పరలోకపరమైన స్నేహాన్ని విడిచిపెడుతున్నావు కావచ్చు. ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ యొక్క లోకపరమైన స్నేహాలు నీ దగ్గర ఏదైనా ఆశించి మాత్రమే వస్తాయి. ఈ యొక్క లోకంలో ఉన్న స్నేహితులు నీ దగ్గర డబ్బు, ధనము, సమృద్ధి ఏదైనా ఉంటేనే వస్తారు కావచ్చు. మేబీ కొంతమంది ఏమంటారు ట్రూ ఫ్రెండ్స్ ఉండి ఉండవచ్చు. కానీ నేటి దినంలో ఉన్న ఫేక్ ఫ్రెండ్షిప్ గురించి నేను చెప్తున్నాను. కానీ మన నుండి ఏది ఆశించకుండా మనల్ని నిత్యము తన యొక్క ప్రేమను మనకి వ్యక్తపరిచేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మన కొరకు ఆల్రెడీ తన యొక్క ప్రాణాన్ని బలిగా సిలువలో అర్పించి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క లోకపరమైన స్నేహము కంటే విలువైనది స్నేహము మన ప్రభు అయిన యేసుక్రీస్తుది. కాబట్టి ఈ యొక్క దినము దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది, ఆయనతో స్నేహాన్ని ప్రారంభించు, నీ యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. Amen. Happy friendship day to all my dear Christian friends and everyone.